ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ? నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. పాపం ఇది తెలియని మా తాతాజీ కొన్నాళ్ళు బాధపడి మూడు పేర్లు నాకే పెట్టి ఆ ముగ్గురిని నాలో చూసుకునేవాడు. వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ కదూ.
నేనేమన్నా లూజ్ లాగా కనపడుతున్నానా?
ఇప్పుడేగా పరిచయం అయ్యారు, అప్పుడే ఎలా తెలుస్తుంది? సర్టిఫికేట్ చూడండి మేడం.
ఇంతకు ముందు ఎక్కడ వర్క్ చేసా?
ముద్ర యాడ్ ఏజెన్సీలో.
నిద్రపోతున్నా అని తీసేశారా?
నిద్ర సరిపోక నేనే మానేశాను.
అంటే ఇక్కడ నిద్రపోతావా?
పని లేకపోతే అదే కదా చేస్తాం.
ఇక్కడ పని ఉండదని నీకెవరు చెప్పారు?
ఇది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్, మీకు తెలియదా? రండి చెప్తాను, రండి మేడం. ఇక్కడే పూజ అని హెడ్ ఉన్నా, హెడ్ క్రియేటివిటీ లేని ఓ మంచి ఉందంట.
హే, ఏం మాట్లాడుతున్నా?
దాని బాడీ షేపు, బాడీలో బలుపు, బుర్రలో నిక్కు, నడకలో టెక్కు, ఇలా అన్ని ఎక్కువేనంట. అందుకే ఈ యాడ్ ఏజెన్సీకి యాడ్ లో ఉండేవంట. పొరపాటున అయితే తెలియకుండా ఎవరైనా వచ్చినా దాని పిచ్చి కాన్సెప్ట్ లో విని పారిపోతారంట.
హలో, ఆ క్రియేటివ్ హెడ్ పూజని నేనే.
Are you sure?
A sorry చెప్తావా?
Nice to meet you చెప్తా.
ఆ బ్యాగ్ లో ఏంటి, బట్టలా?
భోజనం
వాట్?
భోజనం madam, food. You want to see?
అక్కర్లేదు.
చూడండి మేడం, మీకు చూపిస్తూ నేను కొంచెం తింటా. మెట్లకి వచ్చే కదా బాగా ఆకలిస్తుంది.
కొత్త జాబ్ వచ్చిందని అందరికీ పార్టీ ఇస్తున్నావా?
నోనో మేడం, ఇదంతా నా ఒక్కడికే.
మొత్తం వెంటేసుకొని తిరగడం ఎందుకు? ఏ రోజు ఆ రోజే తెచ్చుకోవచ్చుగా.
ఇదంతా ఈ ఒక్కరోజు కోసమే.
ఒక్క రోజులో ఇంత తింటావా?
నోనో, మామూలుగా ఇంకొంచెం ఎక్కువ తింటాను. కొత్త కదా, కొంచెం తక్కువ తెచ్చుకున్నాను.
Madam sir.
నువ్వెవరు?
నా పేరు సీన్ అండి, అనకాపల్లి అండి.
ఊరు? ఎక్కడుండేది? నాంపల్లె.
అబ్బే లేదండి, కొంపల్లండి.
ఇక్కడేం చేస్తుంటావు?
నేను ఎండి గారి బామ్మర్దినండి.
నేను మనుషులతో రిలేషన్షిప్ అడగడం లేదు, కంపెనీతో కనెక్షన్ అడుగుతున్నా.
నేను ఇక్కడ ప్యూన్ అండి.
Peon, take this.
Thanks అండి.
A wait wait give me. Thank you.
Pooja, Pooja, ఈయనెవరు?
మీ కొత్త creative genius sir.
Oh hi.
Hi. Hello sir,
I'm Yash Chopra.
Divakar Prabhakar Sudhakar.
Oh sorry, I forgot. Hi mister Prabhakar Divakar.
Divakar Prabhakar Sudhakar,
Divakar Prabhakar Sudhakar.
that's right. మీరు ఎక్కడేం చేస్తుంటారు
ఈ కంపెనీ చైర్మన్ అంటే ఈ కంపెనీ నాది మిస్టర్ ప్రభాకర్ దివాకర్ ప్రభాకర్ సుధాకర్.
అంటే? ఈ కంపెనీ మీద. నైస్. ఇక్కడే మీరేం చేస్తుంటారు?
ఏముంది, వస్తాను, కూర్చుంటాను, అంత పరిశీలిస్తాను, అవసరమైతే సలహాలు ఇస్తాను.
Oh nice to meet you
అనవసరంగా కూడా.
okay, మీ దగ్గర యాడ్స్ కి సంబంధించి మంచి కాన్సెప్ట్స్ ఏమైనా ఉన్నాయా mister Prabhakar Sudha Divakar Prabhakar Sudhakar?
sir. Divakar Prabhakar Sudha, easy sir.
So easy,
Sir I have lot of concept, చాలా ఉన్నాయి.
very good. ఏది ఒకటి చెప్పండి.
ఎందుకు
ఎందుకంటే నేను వింటాను,
విని ఏం చేస్తారు?
విని బాగుందో లేదో చెప్తాను.
బాగుందో లేదో చెప్పాల్సింది క్లయింట్స్ కదా సార్.
అంటే క్లయింట్స్కి నచ్చుతుందో లేదో నేను విని చెప్తాను.
మీకు నచ్చితే క్లయింట్స్ కి నచ్చాలన్న రూల్ ఏమన్నా ఉందా?
లేదు,
మీకు నచ్చకపోతే క్లయింట్స్ కి నచ్చకూడదని కూడా రూల్ లేదు కదా.
అవును.
సో అలాంటప్పుడు మీకు చెప్పి వేస్ట్ కదా. ఎందుకు సార్ వాళ్ళు నవ్వుతున్నారు?
Leave the mister Prabhakar Sudhakar.
Sir Divakar Prabhakar Sudhakar.
Divakar Prabhakar Sudhakar. Okay okay, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి ప్లీజ్, వెళ్ళండి.
Thank you sir. Okay sir. Sir బయట కూర్చుని ఏం చేయాలి?
ఏదో ఒకటి చేయండి.
ఏదో ఒకటంటే ఏదోనంటే
ఏమైనా ఏమైనా తాగండి,
ఏం తాగాలి?
టీ తాగండి.
I don't like tea.
పోనీ మీకేం కావాలో చెప్పండి.
పాలు
పాలా? ఓకే. అరే సార్కి గ్లాస్ పాలు.
one litre
One
litre.
లీటరా? Okay, మీరు వెళ్ళి కూర్చోండి, వాడు తీసుకొస్తాడు.
Sir take this. మీరెంత మంచోళ్ళు sir. Thank you sir, thank you.
ఈ క్వశ్చన్ పేపర్ని ఎక్కడ తీసుకొచ్చావు బావా?
ఒరేయ్, నువ్వు అర్జెంట్గా వెళ్ళాడు, పొట్లో పాలు పోయిరా, లేకపోతే మళ్ళీ వచ్చేస్తాడు. ఎళ్ళు ఎళ్ళు.
అమ్మో నిజమే బావో.
Sorry sir.
Monitor on చేయి బావా, మానిటర్ ఆన్ చేయి.
Good morning sir.
Please.
Thank you
See mister Prabhakar,
sir. Divakar Prabhakar Sudhakar చెప్పండి.
బావా అతను చూసి కన్ఫ్యూజ్ అవ్వకు, ఇది చూసి చదివేసాయి.
mister Divakar Prabhakar Sudhakar.
Yeah
ఇంత కష్టపడి రాసినందుకు thanks కూడా చెప్పవా బావా?
thanks
సంస్కారం అనేది పుట్టుకతో రావాలి. అదిగో వచ్చేసింది.
Good morning sir.
ఏంటి పూజ, నువ్వు కూడా ఎంత లేట్గా వస్తే అలా? కూర్చో.
Sorry sir.
sir. ఆవిడ లేట్ వెనుక ఓ బ్యూటిఫుల్ స్టోరీ ఉంది
చెప్పావంటే చంపేస్తాం.
sir. Are you interested to listen?
మిమ్మల్ని ఇక్కడ పిలిచింది మీ స్టోరీలు వినడానికి కాదు, ఓ ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి. ఎస్టర్డే ఒక కొత్త యాడ్ కంపెనీ వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు.
వాళ్ళు అయ్యారు, నువ్వయ్యావా? వాళ్ళే అయి ఉంటారులేవయ్యా.
ఆ యాడ్ ఓకే అయితే లోన్ కట్టేస్తారు సార్.
మీరు కొంచెం బయటకు వెళ్ళండి.
Sorry sir.
మీరు కొంచెం బయటకు వెళ్ళండి సార్, మాట్లాడాలి.
నువ్వు చెప్తే వినరు బావా వీళ్ళు. ఇగో
వెల్, మన కాన్సెప్ట్ కనుక నచ్చితే మనకి టూ ఇయర్స్ కాంట్రాక్ట్ ఇస్తానన్నారు.
గోవిందా గోవిందా. వినపడిందా బావా?
వెళ్ళు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు.
మాట్లాడండి కదా, మాట్లాడను, ఇక్కడే ఉంటాను బావా.
అదిరిపోయే కాన్సెప్ట్ చేసి ఎలాగైనా యాడ్ కొట్టేద్దాం సార్.
మీరు కూడా ఏమన్నా మంచి కాన్సెప్ట్ ఆలోచించండి mister mister
Mister
mister
mister
ఇక్కడ
mister Divakar Prabhakar Sudhakar గుర్తుంది లేరా?
thank you. Sure sir, అలాగే చేద్దాం. అంతకే ప్రోడక్ట్ ఏంటి సార్?
కాండమ్.
సూపర్ బావా, కేక పుట్టి చేద్దాం. ఇన్నాళ్ళకి మన కంపెనీకి ఒక మంచి యాడ్ వచ్చింది. ఇలాంటి వాటికి వీలు కాదు బావా, నాలాంటి లోకల్ కాలే కరెక్ట్. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ బావా.
ఇంకొక మాట మాట్లాడాను అనుకో, ఊస్టింగ్ లెటర్ ఇచ్చి ఇంటికి పంపించేస్తాను.
మాట్లాడను కదా, మాట్లాడను.
సార్ కాండోమ్ అయితే నా దగ్గర కాన్సెప్ట్ రెడీగా ఉంది.
వెరీ గుడ్, చెప్పండి.
కాండోమ్ మీ అధిక సంతానాన్ని అరికట్టడానికి కాదు, మీ సంతానం ఆడుకోవటానికి కూడా పనికొస్తుంది.
ఆడుకోవడానికా?
ఏం సార్, చిన్నప్పుడు మీరు ఆడుకోలేదా?
మా బావకి ఇప్పటికీ ఆడుకోవడం రాదు. అది నువ్వు సిన్సియర్ అని చెప్తున్నాను బావా, అది కూడా తప్పేనా?
చూడండి, ఈ పిల్లలు ఆడుకుంటారు, పెద్దలు పాడుకుంటారు, ఇలాంటివి కాదండి. కొంచెం మంచి కాన్సెప్ట్స్ ఏమైనా తయారు చేయండి.
Okay sir,
Right, you can disperse.
okay,
Okay, thank you sir.
Bye bye.
bye sir.
Welcome బావా. బావా ఈ ఆళ్ళలో నేను కూడా యాక్ట్ చేస్తాను బావా.
చెప్పరా. తప్పకుండా చేయరా.
Thank you బావా, మా మంచి బావా.
కాకపోతే ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ చేద్దు గాని.
హీరోయిన్ బావా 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 అబ్బా బావా తీసుకొచ్చేసాను బావా, తీసుకొచ్చేసాను.
ఏంట్రా ఏంట్రా కొంపతీసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏమైనా తీసుకొచ్చావా?
సార్, మీరు చేసే బిజినెస్ మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ కూడానా?
కాదా? అయితే ఎవర్రా?
మనకి ఇన్కమ్ తీసుకొచ్చే దేవుని తీసుకొచ్చాను బావా.
నీ ఫేస్ లో వంకర టెంకర్ గా కాకుండా స్ట్రైట్ గా చెప్పు.
ఆల్రెడీ నీ డైరెక్షన్ లో పాతంలో కుంగిపోయిన మన యాడ్ ఏజెన్సీకి ఆక్సిజన్ లాంటి వార్త తీసుకొచ్చాను బావా.
ఏంటి, మన యాడ్ ఏజెన్సీ కొనడానికి ఎవరినైనా కొత్త వాళ్ళని తీసుకొచ్చావా?
ఈ తొక్కలో యాడ్ ఏజెన్సీ బుద్ధున్నాడు ఎవడన్నా కొంటాడా? మాట్లాడడానికైనా ఉండాలండి.
మరి ఏంటి?
క్లయింట్ని తీసుకొచ్చాను బావా.
నిజమా?
ఒక్కటి సక్సెస్ గా నిన్ను ఈ యాడ్ కాన్సెప్ట్ మీద ఒట్టు.
శభాష్ బామర్ది, శభాష్.
ప్రతి కుక్కకి ఓ రోజు ఉంటుంది సార్.
ఎక్కడ్రా ఎక్కడ్రా నా ఏజెన్సీ పాలిట రిజర్వ్ బ్యాంకు? ఎక్కడ్రా నా ఎంప్లాయీస్ పాలిట ఏటీఎం? నా క్లయింట్ ఎక్కడ్రా?
ఒక్క నిమిషం బావ, పిలుస్తాను. ఓ.